వెల్కమ్ టు ఎన్ న్యూస్ నా పేరు ప్రశాంతి బుల్లటెల్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దా తూర్పుగోదావరి జిల్లా కోర్టులో ఈ సేవా కేంద్రం ప్రారంభం జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత తూర్పు గోదావరి జిల్లా కోర్టు ఆవరణలో ఈ సేవా కేంద్రాన్ని జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత మాట్లాడుతూ ఈ సేవా కేంద్రం ద్వారా పౌరులు కోర్టు సేవలను మరింత సులభంగా పొందగలరని తెలిపారు అదేవిధంగా న్యాయవాదులు వారి వృత్తిలో సమర్థతను పెంపొందించుకోవచ్చునని తెలిపారు కేంద్రం ద్వారా న్యాయవాదులు మరియు కక్షిదారులు పౌరులు తమ కేసుల యొక్క స్థితి తీర్పులు ఆదేశాల కాపీలు మరియు ఈ ఫైలింగ్ వంటి కోర్టు సంబంధిత సేవలను ఒకే చోట సులభంగా పొందగలరన్నారు అందువల్ల అందరికీ న్యాయం అందుబాటులోకి రావడం మరింత సులభమవుతుందని గంధం సునీత తెలియజేశారు ప్రజలకు న్యాయం అందించే హక్కును బలోపేతం చేయడం న్యాయ సేవలను మరింత సమర్థవంతంగా అందించడం ఈ కేంద్ర ముఖ్య లక్ష్యాలుగా తెలిపారు ఈ కార్యక్రమంలో తొమ్మిదవ అదనపు జిల్లా జడ్జ్ ఎం మాధురి పదవ అదనపు జిల్లా జడ్జ్ ఎస్ ఉమాసునంద ప్రిన్సిపల్ సీనియర్ సివిల్ జడ్జి ఎస్కె జానిపాష రెండవ అదనపు సీనియర్ సివిల్ జడ్జ్ కె ప్రకాష్ బాబు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి ఎన్ శ్రీలక్ష్మి న్యాయమూర్తులు కోర్టు అధికారులు న్యాయవాదులు పౌరులు తదితరులు పాల్గొన్నారు

హానుబుల్ సుప్రీంకోర్టు వారు ఈ కోర్స్ ప్రాజెక్ట్ అనే ప్రా ఫండ్స్ ఈ కోర్ట్ ప్రాజెక్ట్ కింద కొన్ని ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది దానిలో భాగంగా హానుబుల్ హైకోర్టు వారు ప్రతి జిల్లాలో కూడా నిర్దిష్టమైన ప్లేసెస్లో ఈ సేవా కేంద్రాస్ అని చెప్పి ప్రజలకు దగ్గరగా న్యాయం అందించాలి న్యాయ సలహాలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ఏ కోటా క్యాబిన్స్ అనే వాటిని స్థాపించడం జరిగింది దానిలో భాగంగా మన జిల్లాలో అంటే కంపోజిట్ ఈస్ట్ గోదావరి జుడిషియల్ డిస్టిక్లో రాజమహేంద్రవరం మరియు కాకినాడలో రెండేసి చొప్పున మొత్తం నాలుగు కోటా క్యాబిన్స్ని పెట్టమని ఈ రోజు నుండి దాన్ని చేయాలని చెప్తూ మాకు డైరెక్షన్స్ ఇచ్చున్నాడు దానిలో భాగంగానే ఈరోజు ఇక్కడ రెండు కోటా క్యాబిన్స్ అలాగే కాకినాడలో రెండు కోటా క్యాబిన్స్ని ప్రారంభిస్తున్నాము దీనిలో ముఖ్యంగా సేవలు ఎలాంటి సేవలు ఉంటాయి అంటే ఏ కోర్టు కాంప్లెక్సెస్ అలాగే ఎలాంటి కోర్ట్స్ ఎక్కడ ఉన్నాయి అని చెప్పి ప్రజలకి ఇక్కడికి వచ్చిన రిటిగన్ పబ్లిక్ తెలియని వారికి వివరించడం కోసం నెక్స్ట్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మనము ఎలాగ కేసెస్ ట్రేకప్ చేయాలి అలైన్మెంట్స్ ఎలా చేసుకోవాలి అనేది విషయంలో ఏ జడ్జి గారు లీవ్లో ఉన్నారు ఏ కోర్ట్ ఫంక్షనింగ్లో ఉంది అనే విషయంలో ప్లస్ వాళ్ళకి ఏదైనా సాఫ్ట్ కాపీస్ కావాలి అంటే కనుక అప్పటికప్పుడు ఆర్డర్స్ జడ్జ్మెంట్స్ లాంటివి వాట్సాప్ లేదా మెయిల్ మరి ఏ ఇతర మోడైనా సాఫ్ట్ కాపీస్ను పంపించే విధానం లాంటి మోడ్స్ ద్వారా వాళ్ళకి పంపించడం కోసం ఇంకా కూడా మనకి డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అంటే జిల్లా న్యాయ సేవాధికార సంస్థ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ప్లస్ హైకోర్టు సుప్రీంకోర్టు లీగల్ సర్వీసెస్ కమిటీ వారికి కూడా అనుసంధానం చేస్తూ అక్కడ ఎలాంటి సేవలను ప్రజలు పొందొచ్చు అనే ఉద్దేశంతో ఈ ఈక్ సేవా కేంద్రాలను పెట్టడం జరిగింది దీని సర్వీసెస్ అందరూ కూడా అంటే అడ్వకేట్స్ ఇక్కడికి వచ్చిన వాళ్ళు లిటిగెన్ పబ్లిక్ అందరూ దీన్ని యూజ్ చేసుకుని మనకి హైకోర్టు వారు సుప్రీంకోర్టు వారు ఎంతో ఫండ్స్ను వెచ్చించి ఈ పోటా క్యాబిన్స్ పెట్టి ప్రజలందరికీ అందుబాటులో న్యాయం ఉండాలి న్యాయ సహాయం ఉండాలి అనే ఉద్దేశంతో పెట్టిన దాన్ని సద్వినియోగం చేసుకుంటారని చెప్పి అలాగే మాకు ఈ పోటా క్యాబిన్స్ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడానికి కోఆపరేట్ చేసినటువంటి మా స్టాఫ్ మెంబర్స్కి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇక్కడికి విచ్చేసిన మీడియా అఫీషియల్స్కి అడ్వకేట్స్కి సపోర్టింగ్ స్టాఫ్ అందరికీ కూడా థ్యాంక్ యూ వెరీ